శ్రీమాత్రే నమః. నేను మీ Sai Sharma Dattananda. మాఘమాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నూతన పనులన్నీ కూడా ఖచ్చితంగా తలపెట్టడం, అన్నిట్లో కూడా లాభాలు చేకూరటం, వ్యాపారంలో లాభాలు సూచిస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్నేహితుల పరంగా కూడా మంచి కలిసొచ్చుట, వస్త్ర లాభం కలిసొచ్చుట, ధన సమృద్ధిగా సంపాదన పెరుగుట, మానసికంగా ఇప్పటి వరకు కూడా కొన్ని నెలల నుంచి మానసికమైన ఇబ్బందులన్నింటినీ కూడా ఇప్పుడు త్యజించి మన ఆవేదన తొలగిపోయి మనసు ఉత్సాహం, ఉల్లాసం ఖచ్చితంగా కూడా పెరుగుతుంది. అదేవిధంగా మంచి అన్నిట్లో కూడా సఖ్యత ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడే అవకాశం ఉంది. గృహమునందు శుభకార్యాలు ఖచ్చితంగా నెరవేరుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి కూడా. ఇప్పటి వరకు కూడా వివాహం కాని స్త్రీ, వివాహం కాని పురుషుడికి వివాహం అయ్యే అవకాశం ఉంది వచ్చే నెలలో. విద్యార్థులకి విద్య ఖచ్చితంగా కూడా లభిస్తుంది. మంచి ఉత్తీర్ణత పొందగలుగుతారు. ఇప్పటి వరకు మూడు సార్లు రాసామండి, నాలుగు సార్లు రాసామండి అనుకుంటారు. కానీ ఇవన్నీ ఒక్క దెబ్బకి మొత్తం తొలగిపోతాయి. మంచి స్థితిలోకి, మంచి ప్లేస్లోకి వెళ్తారు ఖచ్చితంగా. చదువులో అన్నిట్లో కూడా మంచి స్థితి కలుగుతుంది. అన్ని రంగాల్లో వారికి కూడా మంచి విజయం సూచిస్తూ ఉందన్నమాట. సహజంగా వీరికి అర్ధాష్టమ శని ప్రభావం చేత ఎన్నో ఇబ్బందులు పడి మరి చైత్రమాసం మొదలు పెట్టుకొని వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం ఇన్ని మాసాలు ఇబ్బందులు పడి ఇక నుంచి మంచి యోగ్యంగా సూచిస్తూ ఉందన్నమాట వీరికి. ఈ మాఘమాసంలో శుభకార్యాలు తలపెట్టుట మంచి జరుగుతుంది. సడన్గా గృహ నిర్మాణం, గృహమునందు శుభకార్యాలు అన్నీ సడసడంగా జరిగిపోతాయి, కానీ మంచి జరుగుతుంది. వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో బంధువుల ద్వారా అవ్వచ్చు, మిత్రుల ద్వారా అవ్వచ్చు, ఖచ్చితంగా కూడా మనకి బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా కూడా కలిసొచ్చుట జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు వాస్తవంగా చెప్పాలంటే ఈ యొక్క రాశి వారికి బంధువుల నుంచి సపోర్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వీరు కోప స్వభావులు, ఉన్నదున్నట్టు మాట్లాడేయడం, ఎవరేదనుకుంటారో నాకు అనవసరం, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాననే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరి యొక్క తత్వాన్ని వారు తెలుసుకొని వీరి దగ్గరికి వచ్చి మంచి ప్రేమ ఆప్యాయంగా పలకరించుట జరుగుతుంది. బంధువుల ద్వారా, శత్రువుల ద్వారా, బంధువులు శత్రువుల ద్వారా ఉన్న వాళ్ళు కూడా, అంటే బంధువులే శత్రువులు అయినప్పటికీ వాళ్ళు మళ్ళీ మారి మిత్రులుగా అయ్యి వీళ్ళ ధనం, ద్రవ్యం అంతా కూడా తిరిగి ఇచ్చేయడం జరుగుతుంది ఈ యొక్క మాసం నుంచి. ఏదైనా సరే వీరికి మంచి మాసం అని చెప్పి అర్థమవుతుందన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.